రుద్రూర్ మండల కేంద్రంలో ఘనంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత జయంతి వేడుకలు. రుద్రూర్ మండల కేంద్రంలో శనివారం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీ నగరేశ్వర దేవాలయం నందు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి వేడుకలను వేద పండితుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ప్రత్యేక అలంకరణతో అమ్మవారిని అలంకరించి ఉదయం నుండి అభిషేకం, నిత్యార్చన, సామూహిక కుంకుమార్చనతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వచ్చిన భక్తులకు మంగళహారతులిచ్చి తీర్థ ప్రసాదాలు అందించారు. అనంతరం మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పద్మ సాయినాథ్ గుప్తా, బచ్చు రాము గుప్తా, చిదురు మహిపాల్ గుప్తా, చిదురు అశోక్ గుప్తా, మాసెట్టి శ్రీనివాస్ గుప్తా, పారుపల్లి శ్రావణ్ గుప్తా, పారుపల్లి సంగమేశ్వర గుప్తా, వేద పండితులు భానుప్రసాద్ శర్మ, నరేష్ పంతులు, గ్రామంలోని మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జన్మదినోత్సవ సందర్భంగా ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇక్కడ దేవాలయంలో ఉత్సవ కార్యక్రమాలు, నగరేశ్వర స్వామి దేవాలయంలో ఉత్సవాది కార్యక్రమాలు జరిపినట్టుగా ఈ సంవత్సరం కూడా ప్రతిరోజు ఉదయం అభిషేకము, తర్వాత సామూహిక కుంకుమార్చనాది కార్యక్రమాలు, తర్వాత అన్నదానాది కార్యక్రమాలు చేయించడం జరిగింది.